భక్తులు కలిగి ఉన్నాడంటే, ఎందుకు తన కుటుంబం అంత ఆశీర్వదించబడిందంటే, నువ్వు వర్ధిల్ల చేయుచున్నావు కాబట్టి వర్ధిల్లుతున్నాడు. నువ్వు అతనికి కావలగా ఉన్నావు కాబట్టి అతడు బాగా గొప్పోడుగా ఉన్నాడు. ఒక్కసారి నీ కాపుదల తీసేయి. అమ్మా వినండి, ముగింపులోకి వచ్చేసారు. నీ కాపుదల, నీ కంచె, ఆ నీ తోడు ఆ కుటుంబము నుండి ఒక్కసారి ప్రక్కది. తన భక్తి ఏందో, తన యథార్థత ఏందో, తన నీతి ఏందో, తన ప్రార్థన ఏందో అప్పుడు చూసుకోనయ్యా అని అన్నాడు అపవాది యోబు గురించి. అవునా కదా? ఉందా బైబిల్లో? ఉందా? ఇదే బలికేడు అపవాది దేవునితో. దేవుడేమన్నాడు తెలుసా? అవునా, ఇవన్నీ ఇస్తేనే యోబు నా యందు భయభక్తులు కలిగి ఉన్నాడా? సరే చూద్దాం, ఆయన భక్తి ఎలాంటిదో, ఆయన యథార్థత ఎలాంటిదో, నిజంగా అతనే.